హాయ్ అండి, నేను మీ Sajida. Welcome to Sajida's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెల్లంతో చేసే పాలతాలికలు. తాలికలు విరగకుండా పాయసం క్రీమీ క్రీమీగా మంచి రుచితో పర్ఫెక్ట్గా పొడవాటి పాలతాలికల పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇక్కడ నేను చూపించే టిప్స్ని ఫాలో అవుతూ పాల తాలికల్ని ప్రిపేర్ చేసుకొని ఈ వినాయక చవితికి వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకొని పండగని హ్యాపీగా జరుపుకోండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా ఈ టేస్టీ టేస్టీ పాల తాలికల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? అలాగే ఫ్రెండ్స్, మీకు రెసిపీ నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వటం అయితే మర్చిపోవద్దు. ఫస్ట్ అయితే ఒక కప్పు బియ్య పిండిని తీసుకోండి. ఇప్పుడు ఈ బియ్య పిండిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ పిండిని పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనము పిండి ఏ కప్పుతో అయితే కొలిచి తీసుకుంటామో మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా సేమ్ కప్పుతో కొలిచి తీసుకున్నట్లయితే మనకు పాయసం అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. సో పిండిని అయితే పక్కన పెట్టేసుకొని వేరొక బౌల్ తీసుకుని ఇందులోకి పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకోండి. ఇప్పుడైతే ఇందులోకి కొద్దిగా నీళ్ళని పోసుకొని ఒక రెండు సార్లు నీట్గా బాగా రుద్ది కడిగి తీసుకోవాలన్నమాట. సో ఇలా కడిగిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్పు వరకు నీళ్ళని పోసుకొని ఈ సగ్గుబియ్యాన్ని కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనము మిగతా ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేద్దాము. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్ళని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు తురిమిన బెల్లం వేసుకోండి. ఇలా బెల్లం వేయడం వలన తాలికలు చప్పగా కాకుండా తినేటప్పుడు తీయగా చాలా రుచిగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడైతే ఈ బెల్లాన్ని ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. ఇక్కడ చూడండి, మనకు బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది. అలాగే నీళ్లు కూడా మరగడం స్టార్ట్ అయ్యాయి కదండి. సో ఇలా నీళ్లు బాగా మరిగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని తర్వాత ఇందులోకి మనము బియ్య పిండిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే పిండిని అయితే యాడ్ చేసుకోండి. ఇలా పిండిని వేసిన తర్వాత వెంటనే పిండి ఈ నీళ్ళలో బాగా కలిసేలా అన్ని వైపుల నుంచి చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇలా స్పూన్తో కలుపుకోండి, చెయ్యి అయితే అస్సలు పెట్టొద్దండి, బాగా వేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ అయితే ఇలా స్పూన్తో కలుపుకోండి. అలాగే మరీ ముద్దలాగా కలపాల్సిన పని లేదండి, జస్ట్ మనకు ఇలా అంతా చక్కగా కలిసిపోతే సరిపోతుందనమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత దీన్నైతే పూర్తిగా చల్లారేంత వరకు కాసేపు పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఈ పిండి అయితే మనకు పూర్తిగా చల్లారిపోయిందండి. ఇలా చల్లారిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు గోధుమ పిండిని వేసుకోండి. ఇలా గోధుమ పిండి వేయడం వలన తాలికలు విరిగిపోకుండా మనకు చక్కగా పొడవుగా వస్తాయన్నమాట. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నెక్స్ట్ మంచి ఫ్లేవర్ కోసం రెండు యాలకుల్ని దంచి ఆ పౌడర్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులో నీళ్ళేమీ పోయకుండా మొత్తం అన్ని బాగా కలిసేలా ఇలా చేతితోనే చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇలా సాఫ్ట్గా అయితే కలుపుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇక్కడ మనము ఎక్స్ట్రా వాటర్ ఏమీ పోయకపోయినా మనం తీసుకున్న ఒక కప్పు నీళ్ళు కరెక్ట్గా సరిపోయాయి అన్నమాట. సో ఇలా కలుపుకున్న తర్వాత చేతులకి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకుని ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఫస్ట్ అయితే మనము రౌండ్గా చేసుకుందాము. ఇలా రౌండ్గా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ తాలికలను అయితే ఒత్తుకోవాలండి. చూడండి, ఇలా అన్నమాట.
ఒకవేళ మీకు ఇలా చేయటం కష్టంగా అనిపించినట్లయితే ఇంకొక ట్రిక్ చెప్తానండి. ఇంట్లో జంతికల గొట్టాలు ఉంటాయి కదండి, సో ఆ గొట్టాన్ని అయితే తీసుకోండి. ఇలా జంతికల గొట్టం తీసుకొని దీనికి కొంచెం పెద్ద హోల్స్ ఉండే ప్లేట్ని అయితే తీసుకోవాలన్నమాట. సో ఇలాంటి ప్లేట్ని ఇందులోకి ఫిట్ చేసుకొని తర్వాత మనము ఈ పిండిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఎంత పడుతుందో అంత మాత్రమే తీసుకోండి. ఇలా పిండిని యాడ్ చేసుకున్న తర్వాత మనము జంతికలు ఒత్తుకుంటాం కదండి, సో ఆ విధంగా వీటిని ఒత్తుకోవాలి. కాకపోతే రౌండ్గా కాకుండా ఇలా కొంచెం పొడవుగా వచ్చేలా కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇక్కడ మీకు ఎంత సైజులో కావాలనుకుంటే ఆ సైజులో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా మీడియంగా కట్ చేస్తున్నాను. ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకున్నా సరే ఒకదానికొకటి ఏమాత్రం అంటుకోవండి, విడివిడిగా ఉంటాయన్నమాట. నేను మీకు ఇక్కడ ఒక్కొక్కటి కూడా తీసి చూపిస్తున్నాను, చూస్తున్నారు కదండి. సో ఇలా అన్నింటినీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వీటిని అయితే రెడీగా పక్కన పెట్టుకొని ఇప్పుడు మనకు గొట్టంలో చివరిన కొద్దిగా పిండి అయితే మిగిలిపోయి ఉంటుంది కదండి. సో ఆ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని పిండిని వాటర్లో బాగా కలిసేలా ఇలా పల్చగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని మనం పాయసం ప్రిపేర్ చేసే ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసి కరిగించుకోవాలి. నెయ్యి కరిగిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు పలుకులు, రెండు టేబుల్ స్పూన్ల వరకు బాదం పప్పు పలుకుల్ని వేసి వీటిని మీడియం ఫ్లేమ్ మీద మంచి గోల్డెన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సో ఇలా ఫ్రై చేసుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని ఒక బౌల్లోకి తీసి వీటిని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి ఇదే నెయ్యిలోకి నాలుగు కప్పుల వరకు చిక్కటి పాలని వేసుకోండి. నేనైతే ఇక్కడ గేదె పాలని తీసుకున్నానండి. ఒకవేళ మీరు ప్యాకెట్ పాలని యూస్ చేస్తున్నట్లయితే ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోండి. పాయసం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఒకసారి బాగా కలిపి ఈ పాలల్లో పొంగొచ్చేంత వరకు అయితే వెయిట్ చేద్దాము. ఇక్కడ చూడండి, పాలల్లో పొంగు అనేది వచ్చేసింది. అలాగే మనకు పాలు మరగడం స్టార్ట్ అయ్యాయి కదండి. సో పాలు ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా నానపెట్టి ఉంచుకున్న ఈ సగ్గుబియ్యాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇందులోని నీళ్లతో సహా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ సగ్గుబియ్యాన్ని ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఈలోపు మనము వేరొక స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని ఇందులోకి ఒకటి పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీకి ఒకటి పావు కప్పు అయితే స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు వరకు నీళ్ళని పోసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ బెల్లాన్ని ఇలా కలుపుతూ కరిగించుకోవాలి. చూడండి, బెల్లం అయితే చక్కగా కరిగిపోయింది. అలాగే ఉడకటం స్టార్ట్ అయింది కదండి. ఇక్కడ మనకు ఎలాంటి పాకం రావాల్సిన పని లేదు. ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా మరిగించుకున్న తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ బెల్లం సిరప్ని కూడా మనము రెడీగా పక్కన పెట్టేసుకుందాము.
ఈలోపు మనకు సగ్గుబియ్యం కూడా చక్కగా ఉడికిపోయి చూడండి. ఇలా మనకు సగ్గుబియ్యం పైకి తేలుతూ కొంచెం ట్రాన్స్పరెంట్గా అయినట్టు కనిపించినట్లయితే మనకు సగ్గుబియ్యం కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టేనండి. సో ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడైతే ఇందులోకి మనము తాలికల్ని యాడ్ చేసుకుందాము. ఈ తాలికలు అనేవి ఒకేసారి అన్నీ వేయకుండా ఇలా చేతితో కొన్ని కొన్ని తీసుకొని యాడ్ చేసుకున్నట్లయితే ఒకదానికొకటి అంటుకోకుండా విడివిడిగా చాలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. సో ఇలా వీటిని యాడ్ చేసిన వెంటనే కింద నుంచి కలపకుండా ఇక్కడ ఈ వీడియోలో నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా కొంచెం పై పైన అలా కలుపుకొని ఒక ఐదు ఆరు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో మీరు కావాలనుకుంటే ఒకటి లేదా రెండు సార్లు స్లోగా కొంచెం జాగ్రత్తగా కలుపుకోండి, సరిపోతుంది. మరి ఎక్కువ సార్లు అయితే అస్సలు కలపకూడదు. సో ఇలా ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత చూడండి తాలికలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ తాలికలు ఉడికాయో లేదో అది కూడా నేను మీకు చెక్ చేసి చూపిస్తున్నాను. అసలు జారిపోతున్నాయండి, చూస్తున్నారు కదా. సో ఇలా ఒకదాన్ని తీసుకొని వేరొక స్పూన్తో ఇలా కట్ చేసినప్పుడు మనకు ఈజీగా కట్ అవ్వాలన్నమాట. సో ఇలా ఈజీగా కట్ అయితే మనకు తాలికలు అనేవి కరెక్ట్గా ఉడికిపోయాయండి, అదేనమాట అర్థము. ఒకవేళ కొంచెం టైట్గా ఉన్నట్లయితే మరొక నిమిషం పాటు ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. సో ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కొద్దిగా పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి. సో ఆ పిండి వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని స్లోగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు, అంటే ఇందులో కొంచెం బబుల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నట్లయితే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఉడికించాల్సిన పని లేదండి. ఇప్పుడైతే ఈ తాలికలు మీరు ఎలా కలుపుకున్నా సరే అస్సలు విరగవు. చూడండి, ఇలా ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకు పాయసం అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. సో ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని తర్వాత ఇందులోని ఆ సెగ అంటే ఆ పైన పొగలు వస్తున్నాయి కదండి, ఆ పొగలన్నీ కొద్దిగా తగ్గేంత వరకు అంటే ఒక రెండు లేదా మూడు నిమిషాల వరకు అలా పక్కన పెట్టేయండి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టేసి ఆ పొగలన్నీ కొంచెం తగ్గిన తర్వాత ఇందులోకి ఈ బెల్లం సిరప్ని ఇలా ఫిల్టర్ చేసుకుని వేసుకోండి. ఏమైనా నలకలున్నా సరే క్లీన్ అయిపోతుందన్నమాట ఫిల్టర్ చేయడం వలన. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకుని మంచి ఫ్లేవర్ కోసం నాలుగు లేదా ఐదు యాలకుల్ని దంచి ఆ పౌడర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుని ఇప్పుడు ఇవన్నీ పాయసంలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనకు పాలు అనేవి విరగకుండా చాలా పర్ఫెక్ట్గా పాయసం అయితే రెడీ అవుతుందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. సో అంతేనండి, మనకు పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే పక్కకు తీసుకొని కాస్త చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత క్రీమీ క్రీమీగా, ఎంత చూడ్డానికి ఎంత బాగుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. సో మీరు కూడా ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవుతూ ఇదే విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదండి ఇవాల్టి రెసిపీ. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి టేస్టీ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.